ఇస్నాబాద్ పట్టణంలో రాత్రి కురిసిన వర్షానికి ఇళ్లలోకి మరియు షాపులోకి నీళ్లు వచ్చిన ప్రాంతాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ద్విచక్ర భాగంగా పెండింగ్ డ్రైనేజ్ పనులు ఆలస్యం వల్లే రాత్రి కురిసిన వర్షానికి ఇళ్లు మరియు షాపులోకి నీళ్లు స్థానిక నాయకులు అధిక అధికారులతో కలిసి సమస్యాత్మక ప్రాంతాలు మల్లె చెట్టు చౌరస్తా అనభేరి చౌరస్తా అంబేద్కర్ చౌరస్తా సిద్దిపేట రోడ్డు పోతారం రోడ్డు వద్ద నాళాలు మరియు కలవట్లను పరిశీలించారు పాత డ్రైనేజ్ నాలాలు మోసుకపోవడం జాతీయ రహదారి పనులు డ్రైనేజ్ నిర్మాణాలు పూర్తి కాకపోవడంతో ఇబ్బందులు డ్రైనేజ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని జాతీయ రహదారి అధికారులను మున్సిపల్ అధికారులను ఆదేశించారు పట్టణంలో వర్షం కురిసినప్పుడు ఇబ్బందులు రాకుండా ఉండడానికి తక్షణం తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు హైవే పనులను వేగవంతం చేయాలి స్థానికులందరూ సహకరిస్తా ఉన్న సందర్భంలో కొత్త కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కనెక్టివిటీ అంటే ట్రైన్ టు డ్రైన్ వాటర్ ఫ్లో పోవడానికి కనెక్షన్ ఇవ్వకపోవడం వల్ల వర్షాలకు ఉస్మానాబాద్ పట్టణంలో కొంతమంది ఇళ్లకు నీళ్లు వేరే బాధపడుతూ ఉన్నాం అందుకే ఉదయాన్నే అధికారులతోటి కాంట్రాక్టర్ను తీసుకొచ్చి ప్రత్యక్షంగా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు సాయంత్రం వరకు అన్ని కాలువల్ని ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా ఉండే విధంగా ముందు థ్రూవ్ చేస్తూ ఉన్నాం ఎక్కడెక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ చేయాల్సి ఉందో అవన్నీ కూడా చేస్తూ చిన్నగా భూములకు సంబంధించిన వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని టౌన్లో ఎవరి ఇంట్లకు దుకాణాలకు నిలువకుండా ఉండే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ప్రజలు కూడా సహకరించాలని కోరుతూ ఉన్నాం నేను మున్సిపల్ సిబ్బందిని ఆదేశించిన ప్రతి కలవర్టు దగ్గర ఇతర మనుషులు అదేవిధంగా రెవెన్యూ తరఫున ప్లస్ స్థానిక నాయకత్వం కూడా ఉండి వర్షం పడుతుందంటే వెంటనే అక్కడికి వచ్చి నీళ్లు నిలవకుండా ఉండే విధంగా వెంట వెంటనే అక్కడ జరిగేటువంటి జమ అయ్యే చెత్తలు తీసేస్తూ నీళ్ళు నిల్వ లేకుండా ఉండే విధంగా పట్టణ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండే చర్యలు తీసుకుంటాం ఇదే సందర్భంలో బస్వాపూర్కు సంబంధించి కూడా అటు మొత్తం కనెక్టివిటీ లేదు అక్కడ కూడా ఆగి అక్కడ కూడా పనులు దాంతో పాటుగా ఈ పందిళ్ళ ఫ్రిడ్జ్లు కూడా వేగవంతంగా పూర్తి చేయండి లేకపోతే వర్షాలు వచ్చి వరదొస్తే కనెక్టివిటీ బంద్ అవుతుంది ఉస్నాబాద్కు దాన్ని కూడా చేయమని చెప్పినాం అది కూడా పనులు శురు అయినాయి మీరు పర్యవేక్షించవచ్చు సో వర్షా సమస్య కావచ్చు పందిళ్ళ సమస్య కావచ్చు ఉస్నాబాద్ పట్టణానికి పోతారానికి సంబంధించిన సమస్య కావచ్చు వీటన్నిటినీ వేగవంతం చేసే విధంగా ప్రతిరోజు పర్యవేక్షిస్తూ నేనే స్వయంగా అధికారులు ఆర్టీఓ గారిని ఏసీపీ గారిని మున్సిపల్ కమిషనర్ గారిని జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరినాం ఇందుకు సంబంధించి రాష్ట్ర స్థాయి ప్రిన్సిపల్ సెక్రటరీలతో కూడా మాట్లాడాను ఒకవేళ ఇదే విధంగా జాప్యం చేస్తే కాంట్రాక్టర్ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటాం దానికి సంబంధించిన ప్రొవిజన్స్ ఉన్నాయి రూల్స్ ఉన్నాయి వాటి అన్నింటినీ కూడా స్టడీ చేసినాం వాళ్ళకు కూడా చెప్పినాం చూపెట్టినాం కాబట్టి తప్పకుండా వాళ్ళు పని చేస్తారనే విశ్వాసం ఉంది పని చేసుకునే విధంగా వాళ్ళతో కోఆర్డినేషన్ చేస్తా ఉన్నాం ఇందుకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది రాకుండా కొంత లోతట్టులో ఉన్నటువంటి ప్లాట్లు ఓనర్లు కూడా కోరుతా ఉన్నా అక్కడ కొంత మీరు బొరంగిరం పోసుకొని నీళ్లు నిలవకుండా ఉండే విధంగా చేయాల్సిందిగా నేను ఇంతకుముందే మున్సిపాలిటీ నుంచి కూడా నోటీసులు ఇచ్చినాం వాళ్ళు ఆ విధంగా చేసుకుంటడం కూడా చాలా అవసరం పట్టణ అభివృద్ధిలో భాగస్వామ్యంగానే మాట సందర్భంగా కోరుతూ ఈ రాంగా గ్రామ పంచాయతీలలో పోల్లు అయితే తీసుకోవడం లైట్స్ కొరకు వెంటనే నేను ఇవ్వలే జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది వాళ్ళ గ్రామ పంచాయతీల నుంచి కనెక్షన్ తీసుకొని వాళ్ళ లైట్లు వెలిగించుకోవచ్చు తీర్మానం చేసి కరెక్షన్ కొరకు అప్లై చేసుకుంటే అవి కూడా తొందరలోనే ఎక్కడైతే ఎన్ రూట్లో గ్రామ పంచాయతీలో వాటి లైట్ సెంట్రల్ లైట్ కూడా వెలిగించే వెలిగించం తీసుకుంటాం ఇప్పుడు ప్రస్తుతం తక్షణ కర్తవ్యం నీళ్లు ఎక్కడ కూడా నిలవకుండా ఉండే విధంగా కాలువలన్నీ త్రూ చేస్తా ప్రజలు కొత్త ఇబ్బంది అయినా